महात्मा गांधी की महात्मा गांधी की महात्मा गांधी की महात्मा गांधी जी गांधी जोहार जाति पिता महात्मा गांधी जी जोहर जातिपी तो महात्मा गांधी जी जाति पिता महात्मा गांधी जी रोजना महात्मा गांधी జయంతి సందర్భంగా నూట యాభై ఐదు జయంతి జరుపుకుంటున్న సందర్భంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈరోజు అర్పించడం జరిగింది మళ్ళీ ఈ రోజు భారతదేశాన్ని బ్రిటిష్ పాలించి వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడి శాంతియుతంగా ఈ రోజు మనం స్వతంత్రం తెచ్చిన వ్యక్తి మొదటి వ్యక్తి ఉన్నారంటే మహాత్మా గాంధీ గాంధీ గారు మళ్ళీ అటువంటి నాయకుడు ఎన్నో ఉద్యమాలు చేసి రోజు స్వతంత్రం తెచ్చిన నాయకుడిని మనము మన ఆయన చేసిన సేవలను మర్చిపోయి మన రాజ్యాంగాన్ని ఏది యాజంగా పాలిస్తున్నారు అంటే రాజ్యాంగముని అప్పట్లో వాళ్ళు మేధావులు రాసిన భారత నాటర్ అంబేద్కర్ రాసిచ్చిన రాజ్యాంగాన్ని గాంధీ గారు ఇలా అంతా ఒక కమిటీ ఏర్పాటు చేసి అప్పుడు చేసినారు కానీ ఇది బీజేపీ ప్రభుత్వము మళ్ళీ దాన్ని తొంగలో తొక్కేస్తున్నారు ఎందుకంటే ప్రజల్ని ప్రజల్ని ఒక రక్తంగా పీడిస్తూ పాలిస్తున్నారు ఏ ఒక స్వేచ్ఛ లేదు ఏదన్నా చేయాలంటే పరిశ్రమలు పెట్టాలంటే రాజకీయం చేస్తారు అంటారు ఇవన్నీ అంటే ఈ విధంగా భయప్రాంతం చేస్తారు కానీ స్వచ్ఛంగా ఓటు హక్కు కల్పించాడు స్వచ్ఛంగా బతకాలి ప్రజలని మన శ్వాసం తెచ్చింది గాంధీ గారు అయితే వీళ్ళు బ్రిటిష్ పాలకంటే ఘోరంగా పాలిస్తున్నారు బిజెపి ప్రభుత్వం తర్వాత మనకు ఇటువంటి పాలించే నాయకులకి బుద్ధి చెప్పాలంటే ప్రజలందరూ గమనిస్తున్నారు త్వరలోన బుద్ధి చెప్పే అవకాశాలు కూడా వస్తాయి త్వరలోనే మళ్ళీ రా రాబోయే రోజుల్లో గాంధీ ఆశలు నిర్వహించాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే అది సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాము ఈ దేశంలోన మనకు దేశంలో అత్యధిక ధరలు వచ్చిన అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఇప్పటికి ఎంత రేటు పెరిగిందో చూడండి ఏదైనా నిత్యావసర సరకం అంత పెరిగినవి ఒక మామూలు వ్యక్తి బతకాలంటే చాలా గౌరవ పరిస్థితిలో ఉన్నది మళ్ళీ ఆ రోజు బ్రిటిష్ కంట్రోల్ ఉన్నప్పుడు ఎంత ఎంత హాయిగా బతుకుతుండ్రో స్వాతంత్రం తెచ్చినప్పుడు ఈ గాంధీ గారు ఈరోజు బతుకుంటే సిగ్గు చెడతో తలదించుకునే పరిస్థితి వస్తున్నాయి గాంధీ గారికి అటువంటి ఆ నాశాలను ఎవరైతే భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఆయన ఆశలకు కట్టుబడి ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము మరియు ఇప్పుడు ఇండియా కుటుంబం ఉంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే చంద్రబాబు టిడిపి బిజెపి వైసీపీ జనసేన ఈ మూడు పార్టీలు ఏకమై అధికారంలోకి వచ్చినాయి మళ్ళీ ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లోన తొలిగా బీజేపీ ప్రభుత్వము ఎనిమిది స్థానాలు గెలిచినారు మళ్ళీ ఈ ఈ అధికారంలో రావడానికి ముందు సూపర్ సిక్స్ అనే ఒక పథకాలలో మన మోహన్ ఫస్ట్ లో పెట్టినాడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నా అని నేను ప్రశ్నిస్తున్నాము నూ రోజుల్లో మంచి ప్రభుత్వం అన్నారు కానీ అది అట్రక్ పైన ప్రోగ్రామ్ అది ఎందుకంటే అంటే ఏ ఒక రోజు ఏ ఒక్క బెనిఫిషర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు లబ్ధి చేయలేదు సూపర్ సిక్స్ లో ఒకటి అమలు కాలేదు ఏదో మన వర్షము కారణంగా తప్పించుకు ఈ ఈరోజు సాక్షాత్ దేవుడిని తిరుపతి స్వామి వెంకటేశ్వమి లొడ్డిని ఆ రాజకీయం చేసి అప్రమత్తం చేసిన చంద్రబాబు గనుడు ఇటువంటి నాయకుడు మనము ఎన్నుకునేందుకు సిగ్గు చెడుతో ప్రజలందరూ తల తలదించుకునే పరిస్థితిలో ఉన్నారు ఎందుకంటే అంటే వచ్చిన నూ రోజుల్లోనే ఎంత ఘోరంగా అవుతాననేది ఆలోచన లేదు కానీ ఇటువంటివి ఆయనకు గాంధీ గారికి దేశాన్ని కాపాడాలని ఆయన ఆయనకు మేము ఆశ కోసం మేము అడిగినాము రేపు మా రేపు చంద్రబాబు నాయుడు కానీ అంటే బిజెపి ప్రభుత్వం కానీ వాళ్ళకి బుద్ధి ప్రసాదించాలని గాంధీ గారిని కోరడం జరిగింది ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ఇక్కడ మాకు తోటి కాంగ్రెస్ లీడర్లందరికీ